హాయ్ ఎవ్రీవన్ అండి, ఇవాళ రెసిపీ ఎగ్ ఫ్రై. ఎగ్ ఫ్రైకి ఇలా ఉల్లిగడ్డలు చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. కట్ చేసి ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకోవాలి రెడీగా. ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక కొన్ని మెంతులు, జీలకర్ర వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిగడ్డలు వేయాలండి. కొద్దిగా ఎల్లిపాయ పేస్ట్. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపాలండి. పసుపు, కరివేపాకు, సరిపడా ఉప్పు అండి, కారం. కారం వేయగానే ఉల్లిగడ్డ వేసుకోవాలండి. కలపకూడదు. ఒక 2 మినిట్స్ అలాగే మూత పెట్టేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ అయ్యాక కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిగడ్డ ఉడికించుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా 2-3 టైమ్స్ మధ్యలో కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇలా ఉడుకుతుంది. ఉల్లిగడ్డ ఉడికాక ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. ఇట్లా అన్నీ కొట్టుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. మూత పెట్టుకోవాలండి ఒక 5 మినిట్స్. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలండి. ఇలా ఎగ్ అంతా ఇలా కాలుతుంది, ముద్దలు ముద్దలుగా ఉంటుంది, మరీ చితికిపోకుండా ఉంటుంది. మంచిగా ఉడుకుతుందండి. ఉప్పు కారం సిమ్లో పెట్టుకుంటే మంచిగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మూత తీసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా పొడి పొడి అవుతుంది కర్రీ. అయ్యాక ఇప్పుడు ఉడికింది మంచిగా ఎగ్. ఇప్పుడు మసాలా, గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎగ్ కర్రీ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.